ఉంది, సప్పగా ఉంది. కాకుండా ఏబిసిడీలు రాళ్ళు ఒకటి రెండు రాళ్ళు చాలా మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు.
అంటే ఏబిసిడీలు రావాలి, వచ్చిన వాళ్ళే ఉండాలా బిగ్ బాస్ లో?
అంటే కొంచెం కింది పెట్టండి మేడం, మూతిలో వస్తుంది. అంటే ఇప్పుడు ఏం లేదు మేడం, ఏబిసిడీలు రావాలని ఏం లేదు బిగ్ బాస్ లో, అది ఆట కాబట్టి. ఇక పెట్టిన దాని మినిమం బేసిక్ నాలెడ్జ్ లేదు రీతుకి. బాగా నేను పోతా నేను పోతా నేను పోతా అని బలవంతం పెట్టి మరీ పోయింది. ఆడ పోయి తీరా చూస్తే ముఖం తెల్ల ముఖం పెట్టుకొని మళ్ళీ తిరిగి వచ్చింది. చాలా బాధ అనిపించింది. కానీ ఈ రోజు bharani గారు కొంచెం కింద పెట్టు బ్రో, మూతిలో పెట్టకండి, అందరికి వస్తుంది. నేను గట్టిగా మాట్లాడదా అంటే ఇప్పుడు bharani గారు ఏబిసిడిలో tanuja బాగా లెక్కలు బాగా వచ్చేమో వాళ్ళకు అనుకున్నా, కానీ వాళ్ళకి అంతే అనిపించింది. లాస్ట్ bharani గారు ఎంతో తెలివంతుడు అనుకున్నా, కానీ రెక్టాంగిల్ ట్రయాంగిల్కి దానికి ఏం తెలియట్లేదు. ఏమో మరి ఆ పంచాయతీ అయితే ఈరోజు తెలుస్తుంది. మొత్తానికి అయితే bharani గారు
అక్క మీది రికార్డ్ అవుతలేదు.
లైక్ ఇప్పుడు మనకి రీతు గారు bharani గారికి మధ్య చాలా పెద్ద గొడవ జరగబోతుంది కదా, సో దాని గురించి మీ మాటల్లో.
జరిగింది కదా, జరగబోతుంది మేడం, జరిగింది.
ఈ రోజు మళ్ళీ ఇంకో ప్రోమో రిలీజ్ చేశారు, లైవ్ చూస్తారా చెప్పండి.
నేను లైవ్ చూసి వస్తున్నా. నేను ఏం చెప్తున్నా అంటే bharani గారు ఏవైతే చేస్తున్నారో, సంజన గారు bharani గారి ఇష్యూ బాగా హైలైట్ అయింది. ట్రయాంగిల్ ఇట్లా ఉంటుంది అంటే ఇట్లా పెట్టాలి, కానీ మళ్ళీ నీకు రాదంటారు నన్ను కామెంట్లో.
ఇట్లా
నాకు వస్తుంది, ఎంతో కొంచెం కొంచెం వస్తుంది. మనం అంత
కానీ
జిల్లా పరిషత్ కాదు బ్రో, మనం నార్మల్గా చదువుకున్నాం, మన మినిమం లేదు.
మినిమం లేదులే కానీ.
కాకుంటే ఐఏఎస్ ఐపీఎస్ ఎంత చదువు మనకు తెలియదు. అట్లా ఉంటే ఈ పార్క్ దగ్గరకు వచ్చి నేను రివ్యూ చెప్తా.
ఓకే, ఎలా ఉంది అసలు గేమ్ ఎలా ఉంది మొత్తం మీద?
గేమ్ అయితే నిజంగా bharani గారు చాలా వరస్ట్ బిహేవియర్ చేశారు. నిజంగా వాళ్ళు కన్ఫ్యూజ్ చేసేదానికి బోల్డ్ అని అదే యాంగిల్లో ఉన్నదాన్ని అటు ఇటు కొంచెం మార్చి ఆడ కట్ చేశారు. బిగ్ బాస్ ఏమన్నా ప్రాపర్గా ఉన్నదని పెట్టమన్నారు. ఈయన వంకరదాన్ని పట్టుకొచ్చి గిదే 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 పాడిందే పాట, ఆడిందే ఆట. ఇక ఏంద్ర నేను లొల్లి అంటే ఇక సాయిబాబా కాస్త కోపం పడ్డాడు అనిపించింది నాకు, చాలా ఘోరం అనిపించింది. ఇక Rithu Chowdary ఇలా కొట్టాడు ఆ కలర్ టాస్క్ లో. ఇంత చెత్తగా ఆడుతాడు, ఇంత చిల్లరగా ఉంటుంది ఈయన పద్ధతులు అనిపి ఈ మధ్యలో దిగజారిపోయాడు అనిపించింది నాకు ఇన్ని రోజులు. మరి తనుజతోటి ఎందుకు ఫైట్ చేయలేకపోయాడు? ఈ ఊపు ఫస్ట్ నుంచి ఎందుకు లేదు bharani గారికి? ఇప్పుడు ఎందుకు వచ్చింది సాయిబాబా నుంచి? సాయిబాబా నుంచి ఇప్పుడు కాస్త అఖండ 2గా ఎందుకు మారాడు? అన్ని రోజులు అఘోరగా ఉన్న వ్యక్తి ఈ రోజు సడన్ గా ఎందుకు ప్రపంచాన్ని జయించాలనుకుంటున్నాడు? మరి నా ఫస్ట్ వారం నుంచి ఎలిమినేషన్ అయ్యి మళ్ళీ బయట వచ్చిన ఇప్పుడు ఎందుకు బుద్ధి వచ్చింది? సమయం ఉన్నా లేకున్నా ఆయన కప్పు రాదు కదా, పోరాడిన వేస్ట్. ఆయన ఏబిసిడీలు రాస్తలేదు, ఆయనకి ఇంకేం వస్తాయి చెప్పు. ఇక ఏమో చతుర్భుజం తెలియదు, త్రిభుజం తెలియదు, ఏ భుజాలు తెలియకుండా వచ్చిండు అయ్యా. ఇక మొత్తానికి అయితే మేడం మస్తు తప్పు చేసిండు Rithu Chowdary విషయంలో కానీ ఆర్గ్యుమెంట్ విషయంలో కానీ కాస్త ఓవర్గా చేశాడు. ఫస్ట్ నుంచి ఆడంది ఈ రోజు కనిపిస్తే నేను గెలుస్తాననే ఫీలింగ్లో ఉంది. మరి.
అంటే ఇప్పుడు.